హైవేస్ నారా చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పేరు మీరు ఎటు నుంచి ఎలా పలికినా ఆయన గుర్తుకు వచ్చినప్పుడు మీకు ఆయనతో పాటు ఇంకోటి కనిపించింది, లెక్కలు, డిసిప్లిన్, పంక్చువాలిటీ. ఏ పని చేసినా సిస్టమేటిక్గా వెళ్తారు. అందుకే భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర ఏదో ఒక లూప్ హోల్స్ ఉంటాయి, ఈయన దగ్గర మాత్రం ఉండవు. జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక కేసులు ఇరికిద్దాన్ని ట్రై చేశాడు, యాభై రోజుల పైగా జైల్లో ఉంచినాడు, కానీ నో యూస్, బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి విషయం, నిన్న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంత్రులకు సంబంధించి వారి యొక్క పనితీరుని బేస్ చేసుకొని, పనితీరు అంటే అలాగా ఆయా శాఖకు సంబంధించి కొన్ని ఫైల్స్ ఉంటాయి, అవి క్లియర్ చేయటం. ఫైల్స్ క్లియర్ చేయటం సంతకం టకటక పెట్టుకుంటూ వెళ్తే అయిపోయిందా? ఆహా, రేపు అసెంబ్లీలో మీరు సంతకం పెట్టిన పలానా ఫైల్ ఇది, అసలు అందులో ఏం జరుగుతుందో తెలుసా, ఆ పని సంగతి ఏంటో తెలుసని ఎవరైనా అడిగితే వాళ్ళు ఆన్సర్ చేయగలిగి ఉండాలి, బేసిక్ తెలిసి ఉండాలి. అందుకే వాళ్ళ దగ్గర సెక్రటరీ ఉన్నటువంటి ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో బ్రీఫ్ చేస్తారు, సార్ ఇది so and so so and so file sir అని. అన్నీ నేను చూడడు, నో డౌట్. అందులో సంతకం పెడతానికి ముందు ఏంటయ్యా ఈ ఫైలు అన్నప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఓకే అనుకుంటే సంతకం పెడతాం, లేదు అన్నప్పుడు మరలా చెక్ చేయటం, లేదన్నప్పుడు సర్లే ఆ తర్వాత చూద్దాం పక్కన పెడతాం, ఇలా. సో ఆయా శాఖలకు సంబంధించి ఫైల్స్ క్లియర్ చేసిన విధానానికి సంబంధించి ఒక లెక్క బయటకు తీస్తే అందులో టాప్ ప్లేస్లో ఉన్నారు మంత్రి ఫరూక్. ఫస్ట్ ప్లేస్లో మంత్రి ఫరూక్ ఉన్నారు. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులు ఇంక్లూడింగ్ చంద్రబాబు గారు. ఫరూక్ వచ్చేసి ఏంటి, ఆయన మైనారిటీ వ్యవహారాల శాఖ, అదేవిధంగా న్యాయశాఖ మంత్రి ఫరూక్. సెకండ్ ప్లేస్ కందుల దుర్గేష్ ఉన్నారు, ఇన్ జనసేన. కందుల దుర్గేష్ వచ్చేసి టూరిజం, పర్యాటక శాఖ అండ్ సినిమాటోగ్రఫీ మంత్రి. సో ఆయన దగ్గర రెండు శాఖలే. మూడు కొండపల్లి శ్రీనివాస్, ఈయన వచ్చేసి సెర్పు, తర్వాత ఎంఎస్ఎంఈ సెక్టర్, తర్వాత ఎన్ఆర్ఐ సంబంధించేసి దానికి లింకప్ అన్నట్టు అనుకోవచ్చు, డెవలప్మెంట్ పర్పస్ అన్నట్టు అనుకో, లైక్ ఆ వేలో. విదేశీ వ్యవహారాలకు సంబంధించి ఎలాగైతే మన ఇండియాకి ఒక మంత్రి ఉంటారో, ఏపీకి సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించి అనుకున్నప్పుడు ఈ వ్యవహారం చక్కబెట్టే విషయంలో ఈయన ముందుంటాడని అనుకోవచ్చు. మరీ ముఖ్యంగా దేశ అధినేతలతో కాకుండా ఇంటర్నల్ ఉన్నటువంటి నాన్ రెసిడెన్స్ ఇండియన్స్ ఉంటారు ఎన్ఆర్ఎస్, వాళ్ళకి సంబంధించి. So Kondapalli Srinivas third place. Fourth Nadendla Manohar, ఈయనకి ఇచ్చింది సింగిల్ పోర్ట్ఫోలియో బట్ చాలా ముఖ్యమైనది, పౌర సరఫరాల శాఖ మంత్రి. ఓకే, then Nadendla Manohar గారు నాలుగో ప్లేస్లో ఉన్నారు. ఐదో ప్లేస్లో డోలా బాల వీరాంజనేయ స్వామి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అండ్ ఈ సెక్రటరీ సచివాలయాలు వాలంటీర్లు ఉన్నారు వ్యవస్థకు సంబంధించి కూడా ఈయన చూసుకుంటారు మంత్రి. ఈయన ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. Then sixth ప్లేస్లో అవర్ సీఎం చంద్రబాబు గారు ఉన్నారు. ఈయనకు శాఖలు ఏంటి, ముఖ్యమంత్రి, జనరల్ అడ్మినిస్ట్రేషన్ సాధారణ పరిపాలన శాఖ అంటారు అది, అండ్ లా అండ్ ఆర్డర్ అది కూడా చంద్రబాబు గారే చూసుకుంటారు. ఆయన ఆరో ప్లేస్లో ఉన్నారు. ఏడు సూర్యకుమార్ సారీ సత్యకుమార్ యాదవ్, ఈయన బీజేపీ. ఈయన వచ్చేసి ఏంటి, సత్యకుమార్ గారికి సంబంధించి మెడికల్ ఎడ్యుకేషన్, వైద్య విద్య అండ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. నెక్స్ట్ ఎనిమిది వచ్చేసి నారా లోకేష్ ఉన్నారు. లోకేష్ వచ్చేసి ఈయన electronics and communications, information technology I T and మానవ వనరుల శాఖ, మెయిన్గా చూసుకుంటున్నప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. తర్వాత తొమ్మిది బీసీ జనార్దన్ రెడ్డి. ఈయన బీసీ జనార్దన్ రెడ్డి వచ్చేసి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అంటే రహదారులు అండ్ భవనాల శాఖ. పది వచ్చేసి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి పోర్ట్ దగ్గర ఉన్న శాఖలు చాలా కీలకమైనవి అండ్ ఐదు శాఖలు ఉన్నాయి. Panchayati Raj, science and technology, rural water supply, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అటవీ అండ్ పర్యావరణం ఎన్విరాన్మెంటల్. సో పవన్ కళ్యాణ్ గారు. పదకొండు సవిత. సవిత గారు వచ్చేసి బీసీ సంక్షేమ శాఖ మంత్రి అండ్ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఈమె చూస్తారు. నెక్స్ట్ పన్నెండు కొల్లు రవీంద్ర. కొల్లు రవీంద్ర వచ్చేసి ఎక్సైజ్ శాఖ మంత్రి, అదేవిధంగా గనులు శాఖ మైన్స్. పదమూడు గొట్టిపాటి రవికుమార్. గొట్టిపాటి రవికుమార్ వచ్చేసి విద్యుత్ శాఖ మంత్రి పవర్. పద్నాలుగు నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి అండ్ అర్బన్ డెవలప్మెంట్. పదిహేను వచ్చేసి టీజీ భరత్. టీజీ భరత్ వచ్చేసి పరిశ్రమల శాఖ మంత్రి. పదహారు ఆనం రామనారాయణ రెడ్డి, ఈయన వచ్చేసి దేవ దేవాదాయ శాఖ మంత్రి. పదిహేడు వచ్చేసి అచ్చెన్నాయుడు, ఈయన వచ్చేసి వ్యవసాయం, పశుసంవర్ధక శాఖ, తర్వాత మత్స్య శాఖ, లైక్ అవన్నీ ఆయన ఈవెన్ డైరీ డెవలప్మెంట్ మొత్తం కూడా ఈయన చూసుకుంటారు. పద్దెనిమిది రామ్ ప్రసాద్ రెడ్డి, ఈయన వచ్చేసి క్రీడలు అట్ the same time మన ఆర్టీ రవాణా శాఖ మంత్రి. పంతొమ్మిది గుమ్మడి సంజయ్ రాణి, ఈమె వచ్చేసి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అండ్ గిరిజన అభివృద్ధి, గిరిజన సంక్షేమం అన్నట్టు ట్రైబల్ వెల్ఫేర్. ఇరవై వచ్చేసి వంగలపూడి అనిత హోంమంత్రి. ఇరవై ఇరవై ఒకటి అనగాని సత్యప్రసాద్, ఈయన వచ్చేసి రెవెన్యూ అండ్ స్టాంప్స్. ఇరవై రెండు వచ్చేసి నిమ్మల రామానాయుడు, ఈయన వచ్చేసి నీటిపారుదల శాఖ మంత్రి. ఇరవై మూడు వచ్చేసి కొలుసు పార్థసారథి, ఈయన ఐఎండ్పిఆర్ అండ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి. ఇరవై నాలుగు వచ్చేసి పయ్యావుల కేశవ్. పయ్యావుల కేశవ్ వచ్చేసి ఎక్స్ట్రా టెర్రలో ముందుకు వెళ్తూ ఉన్నా ఆయనకి శాసనసభ వ్యవహారాలు ఉన్నాయి, అట్ the same time వచ్చేసి ఆర్థిక శాఖ, అన్ని కూడా ఈయన కదా చక్కబెట్టుకోవాల్సింది. సో ఎన్ని క్లియర్ ఇంకా ఉంటూనే ఉంటాయి అనమాట. అందుకే ఇరవై నాలుగో ప్లేస్లో ఉన్నారు. ఇక ఇరవై ఐదో ప్లేస్ వచ్చేసి వాసంశెట్టి సుభాష్. ఈ వాసంశెట్టి సుభాష్ ఎవరు? మొన్న మధ్య ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ల నమోదు కార్యక్రమంలో వెనుకబడ్డావయ్యా నువ్వు అని చెప్పేసి మందలించారన్నారు. ఆ తర్వాత బ్రహ్మాండంగా అయిన మరల ఎమ్మెల్సీలకు సంబంధించి ఓటర్లు నమోదు చేయించారు. చంద్రబాబు శభాష్ అన్నారు, మెచ్చుకున్నారు. అప్పుడు కొంచెం కాంట్రవర్సీ చేద్దామని వైసీపీ ట్రై చేశారు, ఎందుకంటే ఈయన వైసీపీ నుంచి వచ్చున్నాడు కాబట్టి. Then cool. But ఇప్పుడు ర్యాంకింగ్లో వెనకొన్నాడు ఏంటి అనుకున్నప్పుడు ఆయన శాఖ వచ్చేసి కార్మిక శాఖ అండ్ అదేవిధంగా బీమా ఇన్సూరెన్స్ సెక్టర్కి సంబంధించి మేబీ అన్ని ఫైళ్ళు చూడాలి, క్లియర్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం టైం పడుతుంది. ఆ వేళ ర్యాంకింగ్స్ ఇవి. I'm sure రానున్న రోజులలో మంత్రివర్గ విస్తరణ అనేది ఉంటుంది. ఈ శాఖలకు సంబంధించిన మార్పులు చేర్పులు ఉంటే నాకు అనిపిస్తా ఉంది.